Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ గ్రామాన్ని కూడా డీటెయిల్గా తెలుసుకుంటూ ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, headline Savitribai Phule's contribution to education of girls recalled. చూడండి, సావిత్రిబాయి పూలేస్ అంటే ఇక్కడ ఈ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి పూలేస్ అంటే పూలే యొక్క, సావిత్రిబాయి పూలే యొక్క కంట్రిబ్యూషన్ అంటే ఈ సందర్భంలో కంట్రిబ్యూషన్ అనేది కృషి అని అర్థం చేసుకోవాలి. సావిత్రిబాయి పూలే యొక్క కృషి. జనరల్గా మనం కంట్రిబ్యూషన్ అంటే సహకారం అంటుంటాం, లేదా చందా అని కూడా అంటుంటాం. అంటే బాలికల యొక్క విద్యకు చేసినటువంటి కృషిని రీకాల్డ్ అంటే గుర్తు చేసుకున్నారు. కంట్రిబ్యూషన్ అంటే కృషి, టు ఎడ్యుకేషన్ ఆఫ్ గర్ల్స్ అంటే బాలికల యొక్క విద్యకు చేసినటువంటి కృషిని రీకాల్డ్ గుర్తు చేసుకున్నారు. చూడండి, వివరాల్లోకి వెళ్తే అంబేద్కర్ పోరాట సమితి president Sor Sambaiah on Wednesday urged the state government to ensure that higher education is made more accessible to girls, particularly in rural areas where many girls were discontinuing their education after intermediate and in some cases after class tenth. చూడండి, అంబేద్కర్ పోరాట సమితి ప్రెసిడెంట్ అంటే అంబేద్కర్ పోరాట సమితి అధ్యక్షుడు, ప్రెసిడెంట్ అంటే అధ్యక్షుడు సోర్ సాంబయ్య. మనం ఇక్కడ రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. ప్రెసిడెంట్కి మరియు సోర్ సాంబయ్యకు మధ్య రిలేటివ్ ప్రొనౌన్ who అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. Who is Sor Sambaiah అంటే ఎవరైతే సోరు సాంబయ్యో అతనే అంబేద్కర్ పోరాట సమితి అధ్యక్షుడు అని చెప్పాల్సి వచ్చినప్పుడు హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. అంబేద్కర్ పోరాట సమితి president who is Sor Sambaiah on Wednesday. వారాల ముందు ఎప్పుడు కూడా మనం ఆన్ అనే ప్రిపోజిషన్ రాయాలి. వారాల్లో వచ్చే మొదటి అక్షరం కూడా క్యాపిటల్ లెటర్స్లోనే ఉండాలి. వెన్స్డే, ఇక్కడ డి అనేది సైలెంట్ లెటర్ ఇంగ్లీష్లో కాబట్టి మనం Wednesday, Wednes V E N Z D A Y Wednesday అంటే ప్రొనౌన్సియేషన్ ఎలా పలకాలో అందుకే విఈఎన్జెడ్ అని చెప్పాను, అంతే తప్ప అది స్పెల్లింగ్ కాదు, మనం ప్రొనౌన్సియేషన్ కోసం చెప్పాను. విఈఎన్జెడ్ వెన్స్, వెన్స్డే, వెన్స్డే.
అర్జ్డ్ కోరారు, ఇది వీ టూలో ఉంది అంటే పాస్ట్ టెన్స్లో ఉంది. ఎవరు కోరారు? సోరు సాంబయ్య కోరారు. The state government అంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని, మనం ప్రత్యేకంగా ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఎవరు? సోరు సాంబయ్య. కాబట్టి ఇక్కడ ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. To ensure that higher education is made more accessible to girls. చూడండి, టు ఎన్ష్యూర్ అంటే హామీ ఇవ్వమని లేదా నిర్ధారించమని, టు ఎన్ష్యూర్ లేదా టు మేక్ ష్యూర్ అని కూడా అనొచ్చు. టు మేక్ ష్యూర్ లేదా టు ఎన్ష్యూర్ that అని. హయ్యర్ ఎడ్యుకేషన్ అంటే ఉన్నత విద్య, is made more accessible. చూడండి, ఇది ప్యాసివైజ్లో ఉంది. Higher education is made, make యొక్క వి త్రీ ఏంటంటే made. Make V one, made V two, made V three. Higher education is made more accessible అంటే ఉన్నత విద్య అందుబాటులోకి తేవాలి అని. యాక్సెసిబుల్ అంటే అందుబాటులో, మో మోర్ యాక్సెసిబుల్ అంటే చాలా అందుబాటులోకి తేవాలి. అంటే ఎవరు తేవాలో చెప్పట్లేదు కాబట్టి ప్యాసివైజ్లో ఉంది. Higher education is made more accessible. ఎవరు తేవాలి? ఎవరైనా తీసుకురావచ్చు. అలాంటి సందర్భంలో మనం ప్యాసివైజ్లో రాయాల్సి ఉంటుంది. ఎవరిని అడిగారు సోరు సాంబయ్య? రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగారు. టు గర్ల్స్ ఎవరికి? బాలికలకు. బాలికలకు ఉన్నత విద్య అందుబాటులోకి తేవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని సోరు సాంబయ్య అంబేద్కర్ పోరాట సమితి అధ్యక్షుడు కోరడం జరిగింది. పర్టికులర్లీ అంటే ప్రత్యేకంగా, ఇన్ రూరల్ ఏరియాస్ అంటే గ్రామీణ ప్రాంతాలలో, ఇన్ అంటే లోపల, ఇది ప్రిపోజిషన్. రూరల్ ఏరియాస్ గ్రామీణ ప్రాంతాలలో, where many girls were discontinuing their education. చూడండి, ఇలాంటి కంజంక్షన్ గుర్తు పెట్టుకోవాలి. Where many girls were discontinuing their education. Where అనేది వాడినప్పుడు దీని యొక్క మీనింగ్ ఎలా ఉంటుందంటే ఎక్కడైతే చాలామంది బాలికలు వారి యొక్క విద్యకు స్వస్తి పలుకుతున్నారో. ఈ వేర్ అని చెప్పినప్పుడు దాని యొక్క మీనింగ్ ఎలా ఉంటుందంటే ఎక్కడైతే చాలామంది బాలికలు వారి యొక్క విద్యకు స్వస్తి చెబుతున్నారో ఆ ప్రాంతాలు ఈ గ్రామీణ ప్రాంతాలని చెప్పాల్సి వచ్చినప్పుడు వేర్ అని రావడం జరుగుతుంది. In rural areas where many girls చాలామంది బాలికలు, వర్ డిస్కంటిన్యూయింగ్ ఇది పాస్ట్ కంటిన్యూస్లో ఉంది, స్వస్తి చెబుతున్నారు లేదా మానేస్తున్నారు. There education వారి యొక్క విద్యను, దేర్ అంటే వారి యొక్క. ఆఫ్టర్ ఇంటర్మీడియట్ అంటే ఇంటర్మీడియట్ తరువాత, అండ్ మరియు in some cases, in some cases అంటే కొన్ని సందర్భాలలో, ఆఫ్టర్ క్లాస్ టెన్త్ అంటే క్లాస్ టెన్త్ తర్వాత కూడా అంటే కొన్ని సందర్భాలలో పదవ తరగతి తర్వాత కూడా వారి యొక్క విద్యకు స్వస్తి చెబుతున్నారు. ఎవరు? అమ్మాయిలు లేదా బాలికలు. మనం ఇక్కడ రోమన్ నంబర్ ఉంది, మనం సాధారణంగా క్లాస్ టెన్త్ అని కూడా రాసుకోవచ్చు. ఇక్కడ రోమన్ నంబర్ ఉంది క్లాస్ టెన్, అలాగే క్లాస్ టెన్ అని కూడా రాసుకోవచ్చు, నంబర్ క్లాస్ టెన్. ఇలాంటివి కూడా గమనిస్తూ ఉండాలి. అలాగే along with representatives of various social outfits, Mister Sambaiah offered floral tributes to a portrait of Savitribai Phule eighteen hundred thirty one eighteen hundred ninety seven in Bobbili on the occasion of her birth anniversary. చూడండి, along with representatives, along with అంటే వారితో, రిప్రజెంటేటివ్ అంటే ప్రతినిధులతో, ఆఫ్ వేరియస్ సోషల్ అవుట్ఫిట్స్. చూడండి, వేరియస్ అంటే వివిధ రకాల, ఆఫ్ అనేది ప్రిపోజిషన్గా రావడం జరుగుతుంది. ఆఫ్ వేరియస్ సోషల్ అవుట్ఫిట్స్, చూడండి సామాజిక సంఘాలు, అవుట్ఫిట్స్ అంటే సంఘాలు, ఇవి గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ హైఫన్ ఉంది ఎందుకంటే ఈ పదం పూర్తి కాలేదు కాబట్టి కొనసాగుతుందనే గుర్తుగా ఇక్కడ హైఫన్ ఉంది. ఇక్కడ రిమైనింగ్ లెటర్స్ ఉన్నాయి కాబట్టి చూడండి, అవుట్ఫిట్స్ అంటే వివిధ రకాల సంఘాలు. చూడండి, అంటే వివిధ రకాల సంఘాలు. Along with representatives of various social outfits అంటే వివిధ రకాల సామాజిక సంఘాల ప్రతినిధులతో Mister Sambaiah offered floral tributes to a portrait of Savitribai Phule. చూడండి, మిస్టర్ సాంబయ్య ఎవరితో? వివిధ రకాల సామాజిక సంఘాల ప్రతినిధులతో మిస్టర్ సాంబయ్య ఆఫర్డ్ అర్పించారు floral tributes to a portrait of Savitribai Phule. Savitribai Phule యొక్క చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. చూడండి, ఫ్లోరల్ ట్రిబ్యూట్స్ అంటే పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. To a portrait of Savitribai Phule అంటే సావిత్రిబాయి పూలే యొక్క చిత్రపటానికి, పోర్ట్రేట్ అంటే చిత్రపటం, ఏ అనేది ఇక్కడ ఆర్టికల్, పి అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఆర్టికల్ రావడం జరిగింది. ఆఫ్ సావిత్రిబాయి పూలే, సావిత్రిబాయి పూలే యొక్క చిత్రపటానికి మిస్టర్ సాంబయ్య మరియు వివిధ రకాల సామాజిక సంఘాలతో పాటు ఆమె చిత్రపటానికి నివాళులు అర్పించారు. ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఆమె యొక్క జననం ఎయిటీన్ థర్టీ వన్, మరణం eighteen ninety seven. In Bobbili on the occasion of Her birth anniversary. ఎక్కడ జరిగింది ఇదంతా? బొబ్బిలిలో, విజయనగరం జిల్లా బొబ్బిలిలో. ఆన్ the occasion of అంటే సందర్భంగా. ఇలాంటివి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. ఆన్ the occasion of అంటే సందర్భంగా, ఆమె యొక్క వార్షిక జయంతి సందర్భంగా. అలాగే Mister Sambaiah said that Savitribai was the first women leader to identify the importance of girls education in India. చూడండి, మిస్టర్ సాంబయ్య సెడ్ అన్నారు, ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. దట్ అని. Savitribai was the first women leader అంటే సావిత్రిబాయి మొదటి మహిళా నాయకురాలు. చూడండి, వాజ్ అనేది పాస్ట్ టెన్స్ని సూచిస్తుంది. వాజ్ the first women అంటే మొదటి మహిళా నాయకురాలు, లీడర్ అంటే నాయకురాలు. టు ఐడెంటిఫై గుర్తించడానికి, the importance of girls education అంటే బాలికల విద్య యొక్క ప్రాముఖ్యతను గుర్తించిన మొదటి నాయకురాలు భారతదేశంలో అని సాంబయ్య అన్నారు. చూడండి, ఇంపార్టెన్స్ అంటే ప్రాముఖ్యత, ఆఫ్ గర్ల్స్. చూడండి, ఇక్కడ ఎస్ పక్కన ప్లూరల్ ఉంది, ఇలాంటివి గమనించాలి. బాలికల యొక్క, అదే ఎల్ పక్కన ఉంటే బాలిక యొక్క, బాలికల యొక్క విద్య, ఎడ్యుకేషన్ అంటే విద్య, ఇన్ ఇండియా భారతదేశంలో. He urged the government to set up more degree and intermediate colleges in Bobbili division to enable tribal girls to pursue their higher education without any break. చూడండి, he urged అంటే అతను కోరారు, వీటులో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The government అంటే ఆ ప్రభుత్వాన్ని కోరారు. The government అంటే ఆ ప్రభుత్వం. మనం పర్టికులర్గా మెన్షన్ చేస్తున్న భారతదేశంలో వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి, కానీ ఇక్కడ అతను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రత్యేకంగా అడుగుతున్నారు కాబట్టి ద అనే ఆర్టికల్ రావడం జరిగింది. To set up more degree and intermediate colleges in Bobbili division to enable tribal girls to pursue their education without any break. చూడండి చూడండి టు ఎనేబుల్ అంటే ఏర్పాటు చేయమని, ట్రైబల్ గర్ల్స్ అంటే గిరిజన బాలికలకు, టు పర్స్యూ అంటే కొనసాగించడానికి, their higher education వారి యొక్క ఉన్నత విద్యను కొనసాగించడానికి ఏర్పాటు చేయాలని. ఏం ఏర్పాటు చేయాలని? డిగ్రీ కళాశాలను మరియు ఇంటర్మీడియట్ కళాశాలలను ఏర్పాటు చేయాలని. వితౌట్ ఎనీ బ్రేక్ అంటే విరామం లేకుండా. చూడండి, వారికి కళాశాలలు అందుబాటులో లేకపోతే వారి యొక్క విద్యా విధానానికి స్వస్తి పలుకుతున్నారని, వీటి కోసం ఇక్కడ ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ కళాశాలలను ఏర్పాటు చేయాలని సోరు సాంబయ్య ప్రభుత్వాన్ని కోరారు. వితౌట్ ఎనీ బ్రేక్ అంటే విరామం లేకుండా. చూడండి, ఇలా ప్రతిరోజు ఏదో ఒక ఆర్టికల్ తీసుకొని మీరు క్రమం తప్పకుండా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీరు తప్పకుండా మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.